యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేనే దాన్ని నెరవేర్తును. యెహెజ్కేలు 36 అధ్యాయం 36 వచనం. ఈ సంవత్సరం మనం చేసిన ప్రార్థనలు బట్టి దేవుడు చాలామందికి వాగ్దానాలు చేశాడు. అందులో చాలామందికి వాగ్దానాలు నెరవేరిపోయినాయి. అందును బట్టి దేవుడు నేను ఎంతో స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. కానీ చాలామందికి వాగ్దానాలు నెరవేరలేదు. ఎందుకు? మనలో ఎవ్వరికి కూడా ప్రార్థనా జీవితం అనేది లేదు. మన వాగ్దానాలు తీసుకుంటాం, కానీ ఆ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయడం మనకి రాదు, మనం చెయ్యం. అందుకే మన జీవితాల్లో కొంతమంది జీవితాల్లో వాగ్దానం నెరవేరదు. ఇంకా కొంతమంది ఏంటంటే ప్రార్థన చేస్తారు, కానీ విశ్వాసం ఉండదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు దేనికోసం అయితే ప్రార్థన చేస్తారో అది మీకు ఆల్రెడీ దొరికిందని విశ్వసించి ప్రార్థన చేయమన్నాడు. అప్పుడు అది ఆయన తండ్రి వల్ల మనకి కలుగుతుందంట. మనలో చాలామందికి ప్రార్థన జీవితం లేదు. చాలామందికి ప్రార్థన జీవితం ఉంది, కానీ అది నాకు దొరుకుతుంది అనే విశ్వాసం లేదు. అందుకే చాలామందికి ఈ సంవత్సరం వాగ్దానాలు నెరవేరలేదు. కానీ ఈరోజు ఈ వీడియో ద్వారా దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. భయపడకండి, దిగులు పడకండి. మీకు ఏదైతే వాగ్దానం వచ్చిందో అది మీ జీవితంలో నెరవేరుస్తానని దేవుడు మాట ఇస్తున్నాడు. మాట ఇచ్చానంటున్నాడు. ఏమంటున్నాడు? యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను కాబట్టి నేనే దాన్ని నెరవేర్తును అని అంటున్నాడు. యెహెజ్కేలు 36:36. ఇంకా మనకు భయం దేనికి, దిగులు దేనికి? మనలో ఉన్న మైనస్ ఏంటో చూసుకోవాలి. ఒకటి, ప్రార్థన లేదు, ప్రార్థన జీవితం మొదలు పెట్టండి. రెండు, ప్రార్థన జీవితం ఉంది కానీ విశ్వాసం అనేది లేదు. కాబట్టి ప్రార్థన అనేది ఎంత ఇంపార్టెంటో విశ్వాసం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేయండి, భయపడకండి, దిగులు పడకండి. God bless you, God bless your families.